Prabhas Nag Ashwin కాంబినేషన్లో వచ్చిన కల్కి సినిమా సూపర్ హిట్ టాక్ని అందుకొని మొదటి రోజే 200 కోట్ల కలెక్షన్స్ని సాధించి అందరినీ అబ్బురపరిచింది. రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ థియేటర్ల దగ్గర పండగ చేసుకుంటున్నారు. బాహుబలి సినిమా ఇంటర్వెల్ సీన్ని మరిపిస్తూ జయహో బాహుబలి, జయహో బాహుబలి అంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎటు చూసినా కల్కి ప్రభంజనమే. ప్రతి ఒక్కరూ కల్కి గురించే మాట్లాడుతున్నారు. ఇండస్ట్రీ సభ్యులు కూడా ఎంతోమంది కల్కి బాగుంది, తప్పకుండా చూడాల్సిన సినిమా అంటూ నాగ్ అశ్విన్ని తెగ పొగిడేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కొడుకు అకిరా నందన్ ప్రభాస్కి పెద్ద ఫ్యాన్ అట. కల్కి టీషర్ట్ వేసుకుని వచ్చి థియేటర్లో హడావిడి చేసిన అకిరా వీడియోలు ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. కల్కి మళ్ళీ మళ్ళీ చూడాలనుంది అంటూ ఫరియా అబ్దుల్లా ఈ బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేశారు. తనకే టికెట్లు దొరక్క ఇబ్బంది పడుతున్న నాగ్ అశ్విన్ వీడియో మీరు చూసేయండి.
Where is it?
It's away from all.
It's away from
All the places.
మూసాపేటలో లేదు.
I've never heard of Velagandla.
Maybe we can just go to Triple A and see if we can get black or something.
<laughs> This is too much.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను కల్కి సినిమా చూడడం జరిగింది. Only one word, outstanding, mind blowing, భలే భలే. అసలు ప్రతి అంటే ఆ థాట్కి, ఆ కాన్సెప్ట్ థాట్కి టికెట్ డబ్బులు ఇచ్చొచ్చు. అండ్ ప్రతి scene goosebumps, interval, pre climax, climax, everything well made. అసలు అద్భుతం. నాగార్జున గారికి ముందుగా టేక్ అబౌవ్ సార్, మీకు ఎంత అభినందించినా ఎంత ప్రశంసించినా చాలా తక్కువ. ఎందుకంటే ప్రేక్షకులు మీకు అతి త్వరలోనే కలెక్షన్ రూపేణా మీకు ఆ ప్రశంసలు వస్తాయి. అండ్ అలాగే ప్రభాస్ గారి screen presence mind blowing. And
కల్కి చూసారా? చూస్తే రివ్యూ కామెంట్స్లో షేర్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.